ఒకప్పుడు సీతారాం అనే బాబు ఉండేవాడు. అతను తెలివిగా ఉండేవాడు. కానీ ఒక లోపం ఉంది, అబద్ధం చెప్పే అలవాటు ఉంది. పక్కింటి వాళ్ళతో, స్నేహితులతో, ఎక్కడ వరకు వాళ్ళ తల్లిదండ్రులతో కూడా చిన్న పెద్ద అబద్ధం చెబుతూ ఉండేవాడు. ఒకరోజు అతని స్నేహితుడు రాజు అడిగాడు, రామ, నువ్వు ఎప్పుడు ఎందుకు అబద్ధం చెప్తావు? అప్పుడు రామ నవ్వుతూ, అబద్ధం చెప్పడం వలన చాలా పనులు సులభంగా అయిపోతాయి అన్నాడు. అంతేకాదు, ఒకరోజు గ్రామంలో పెద్ద పండుగ జరిగింది. రామ ఊరంతా తిరుగుతూ ఊరిలోకి దొంగ వచ్చాడు జాగ్రత్త అని అబద్ధం చెప్పడం మొదలుపెట్టాడు. జనం భయపడి ఇల్లు తలుపులు మూసేశారు. ఆ తరువాత తెలిసింది దొంగ అనేది రామ కల్పించిన అబద్ధం అని. అందరూ కోపంగా రాముని దండించారు. కొన్ని రోజుల తర్వాత నిజంగానే గ్రామంలోకి దొంగ చొరబడ్డాడు. రామ అరుస్తూ దొంగ దొంగ అని కేకలు పెట్టాడు. కానీ ఎవరూ నమ్మలేదు. మళ్ళీ అబద్ధం చెప్తున్నాడేమో అని అందరూ. దొంగ గ్రామంలో దొంగతనం చేసి పారిపోయాడు. ఆ రోజు రామ చాలా సిగ్గుపడ్డాడు. ఆ తర్వాత అతను అందరి ముందు చేతులు జోడించి, ఇకపై నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను, నిజం మాత్రమే మాట్లాడతానని మాటిస్తాడు.